హాయ్ అండి అందరికీ, welcome back to Ravalika beauty fashion vlogs. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా మా మదర్ అయితే చనిపోయారండి. దానివల్ల అయితే నేను ఈ మధ్యన అసలు వీడియోస్ చేయలేకపోయానండి, ఏమీ అనుకోవద్దు అమ్మ. I love you and I miss you so much అమ్మ. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు ఈ బ్యూటిఫుల్ necklace ని నేను ఎన్ని గ్రామ్స్లో తీసుకున్నాను, ఎంత price అయింది, ప్రజెంట్ gold రేట్ అనేది ఎంత ఉంది అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు కొద్దిగానే నచ్చినట్టుగా అనిపిస్తే please like, share and subscribe to my channel. మీరు ఇచ్చిన ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ అయితే సపోర్ట్ చేసినట్లుగా అయితే అవుతుందండి. మీలాంటి మరికొంతమందికి నా ఛానల్ అయితే రికమెండ్ చేస్తుంది. Please subscribe to my channel. ఈ necklace అనేది స్టోన్స్ లేకుండా టోటల్ కూడా gold ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి ఉంటుందండి. అండ్ డిజైన్ అంతా కూడా మనకి ఫ్లవర్ టైప్లో అయితే వస్తుందండి. బిగ్ ఫ్లవర్ మీద మనకి స్మాల్ ఫ్లవర్ కూడా వస్తుంది. ఆ ఫ్లవర్ మీద ఏదైతే డిజైన్ ఉందో అదంతా కూడా మనకి గుళ్ళ చేతలు అయితే వస్తుందండి. అండ్ క్రింద అయితే మనకి gold పూసల హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి. అండ్ పైన బ్యాక్ రింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి సపరేట్గా అయితే తీసుకోలేదండి. ఈ necklace ని తీసుకున్నప్పుడు విత్ రింగ్స్తో పాటే మేమైతే తీసుకున్నామండి. మనకు ఒకవేళ ఎక్కువ price అవుతుంది అని అనుకుంటే మనం బ్యాక్ సైడ్ అయితే మనము థ్రెడ్తో కూడా తీసుకోవచ్చండి. అప్పుడైతే మనకి necklace తక్కువ price అయితే అవుతుంది. మనకి ఈ ఫ్లవర్ మీద పైన గ్రీన్ అండ్ బ్లూ కలర్లో ఏవైతే డాట్స్ అయితే కనిపిస్తున్నాయో అవైతే స్టోన్స్ అయితే కాదండి, ఎనామిల్ పెయింట్. మనం ఎంత యూజ్ చేసినా సరే పెయింట్ అయితే అసలు పోదండి. టోటల్గా necklace అయితే చాలా లైట్ వెయిట్గా అండ్ కంఫర్టబుల్గా అయితే ఉంటుందండి. అసలు గుచ్చుకోదు మనం వేసుకున్నా సరే. ఈ necklace ని అయితే టూ ఇయర్స్ బ్యాక్ ఖజానా జ్యువెలర్స్లో అయితే తీసుకున్నామండి. ఈ necklace అయితే గ్రామ్స్ అయితే twenty three point nine one zero grams అయితే అయ్యిందండి. మేము తీసుకున్నప్పుడు అప్పుడు ఉన్న ప్రైస్ని బట్టి అయితే విత్ విఏతో కలిపి అయితే ఈ necklace price అనేది అప్రాక్సిమేట్గా one lakh twenty seven thousand six hundred and fifty rupees అయితే అయ్యిందండి. ప్రజెంట్ gold రేట్ అయితే గ్రామ్ అనేది ట్వంటీ టూ క్యారెట్ gold అయితే ఎయిట్ థౌజండ్ సిక్స్టీ రూపీస్ అయితే ఉందండి. అదే మీకు ట్వంటీ ఫోర్ క్యారెట్ gold అయితే eight thousand six hundred sixty six rupees అయితే ఉందండి. ప్రజెంట్ gold రేట్ని బట్టి ఈ necklace price అనేది విత్ విఏతో కలిపి అప్రాక్సిమేట్గా one lakh ninety two thousand seven hundred and fourteen rupees అయితే అవుతుందండి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే వీటిని సపరేట్గా అయితే తీసుకున్నామండి, వీటితో పాటు అయితే తీసుకోలేదు. నేను నెక్స్ట్ అయితే మీకు ఆ ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను. మనకి ఈ necklace బ్యాక్ సైడ్ అయితే ఇలా గుల్ల చేతలు అయితే ఉంటుందండి. మీకు ఒకవేళ నచ్చినట్టుగా అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కూడా చేయించుకోవచ్చు. ఇయర్ రింగ్స్ మీ డిజైన్ కూడా నచ్చితే ఒకవేళ చేయించుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే నేను వీటిని సపరేట్గా తీసుకున్నా సరే ఈ necklace తో పాటు అయితే మీకైతే చూపిస్తున్నానండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే ఖజానా జ్యువెలర్స్లోనే సిక్స్ గ్రామ్స్లో అయితే రీసెంట్గా అయితే తీసుకున్నామండి. ప్రజెంట్ gold రేట్ని బట్టి ఇయర్ రింగ్స్ price అయితే అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అయితే అయ్యిందండి విత్ విఏతో కలిపి. నేనైతే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఫ్యూచర్లో ఎవరైనా gold jewellery తీసుకోవాలనుకుంటే వాళ్ళకి డిజైన్ కానీ price కానీ ఐడియా ఉంటుందని నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నెక్స్ట్ టైం అయితే మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు.